ఈరోజు హైదరాబాద్లో ఉన్నాము. ఇది తూర్పు సింహద్వారము. ఆగ్నేయాన ఇంటికి ఆనిచ్చి మెట్లు వేస్తూ గోడ కట్టారు, మెట్లు వేశారు. ఆగ్నేయంలో ఒక రూమ్ కూడా చేశారు. ఇలా ఆగ్నేయం రూమ్ చేయడం వల్ల, మెట్లు వేయడం వల్ల ఆగ్నేయము విపరీతంగా పెరిగింది, దాదాపు ఏడు అడుగులు. ఈశాన్యంలోనేమో ఇక్కడికి ఆగిపోయింది. ఎప్పుడైతే ఆగ్నేయం పెరిగి ఈశాన్యం ఆగిపోతుందో ఈ ఇల్లు కూడా ఇలాగే ఆగిపోతుంది. ఈ ఇల్లు ఎలా ఇప్పుడు ఆగిపోయిందో అలా ఆగిపోతుంది. ఇల్లు పూర్తి కాకనే ఇంట్లోకి చేరినారు, అయినా ఏ అభివృద్ధి లేకుండా ఉన్నారు. దీనికి ఒక చిన్న ఆల్టరేషన్ చెప్పాను. ఈ గోడ పారకి ఒక దారం కట్టేది ఇలా ఇక్కడ వరకు, ఈ మెట్ల లెవెల్కి ఆ లెవెల్కి ఒక దారం కట్టేది. ఈ దారం కలిసిన మూల ఏదైతే ఉందో ఈ మూలలో ఒక four by four square pillar వేయడం ద్వారా ఆగ్నేయము టాప్తో అక్కడ గోడకి టాప్కి, ఆగ్నేయం టాప్ అర్త్కి టాప్కి ఎలా టచ్ అయిందో ఇక్కడ కూడా అర్త్కి టాప్కి అలా టచ్ అవుతుంది. దాని తర్వాత అక్కడ గోడ వచ్చింది కాబట్టి ఇక్కడ ఒక మూడు అడుగులు పిట్టుగోడ కట్టేది, ఇక్కడ కూడా ఒక మూడు అడుగులు పిట్టుగోడ కట్టి ఈ సింహద్వారం ఎదురుగా ఇక్కడ ఒక గేటు పెట్టుకుంటే వీళ్లకు రోజుల్లోనే శుభ ఫలితాలు కలుగుతాయని నేను అనేక వీడియోల్లో చెప్పాను. అలాగా ఎన్నో లక్షల మంది శుభ ఫలితాలు పొంది ఉన్నారని తెలియజేస్తున్నాను.